స్వాగతం ఎక్స్పీరియన్స్ అందరూ తెలుసు అక్కడ ఈ సమయంలో మీరు రావటం ఇంత పెద్ద మెజారిటీతో రావటం దీన్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్కి అనుకూలంగా మార్చి మార్చేటువంటి ప్రయత్నం మీరు చేస్తారనే నమ్మకం ఉంది చేయడానికి కావాల్సిన శక్తి మీకు రావాలని కోరుకుంటున్నా ఆర్ఎస్ఎస్ భగవత్ గారు నిన్న మనం చెప్పాడు మంచి మాట చెప్పాడు అహంకారం పనిచేయదు పబ్లిక్ లైఫ్లో అహంకారం పనిచేయదు అని చెప్పాడు బహుశా అది మోడీ గారు నిర్దేశించి అయి ఉంటుంది ఆయన చార్సార్ ఇవన్నీ కూడా ఎలక్షన్ టైంలో చెప్తాం మనం మాకు మూడు లక్షల మెజార్టీ వస్తుంది ముప్పై లక్షల మెజార్టీ వస్తుందని కానీ ఆయన ఒక మాట మాత్రం ఆఖరి ఫేజ్ ఎలక్షన్ జరగాల్సి ఉండగా ఒక మాట చెప్పాడు అది ఆశ్చర్యం అనమాట సాక్షాత్తు మనకు అవతార పురుషులు కూడా ఎవరు మాట ఆయన ఏమన్నాడంటే నేను మామూలుగా అందరూకి అందరూ పుట్టినట్టు తల్లిదండ్రుల కలయిక వల్ల పుట్టినట్టుగా నాకు అనిపించట్లేదు భగవంతుడు నన్ను వేరే పంపించాడు ఏదో పని మీద ఇక్కడికి పంపించాడు అందరినీ భగవంతుడు పని మీదే పంపిస్తాడు ఆ మాట మనం అనుకోవడం కాదు ప్రజలు అలా దీని ఈయన కారణ జన్మడు ఎప్పుడైతే ఆయనే అనుకుంటున్నాడో దానికి ఒక జబ్బు కూడా ఉంది సైక్యాట్రీలో మెగలో అంటారు అంటే తనను తనని దేవుడి కింద భావించుకునేటువంటి జబ్బు అది అది ఏంటో చాలా విచిత్రంగా ఆయన అలా అంటాడు అనుకోలేదు ఎందుకంటే ఆయన చాలా గొప్ప స్పీకర్ ఆయన ఇవాళ భారతదేశంలో ఆయన్ని మించి హిందీలో స్పీచ్ ఇవ్వగలిగినటువంటి మనిషిని కూడా లేడు అంత గొప్ప స్పీకర్ ఎందుకు ఆ రాంగ్ అంటే బహుశా అదే అది దృష్టిలో పెట్టుకునే భగవద్గర్ ఆ మాట అని ఉంటాడు అహంకారం అనేది తలకెక్కితే చాలా ప్రమాదంలో పడిపోతా కోడి మోడీ గారు కూడా ఇప్పుడు బాగా కంట్రోల్ అయ్యాడు ఆయన మొక్కవళికల్లో కానీ ఆయన బిహేవియర్లో ఇది కానీ చూస్తున్నట్టయితే చాలా కంట్రోల్ అయ్యాడు నాకు ఎప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం రావడానికి నేను ఎప్పుడు వ్యతిరేకం కాదు ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి ప్రతిపక్షం లేని డెమోక్రసీ డెమోక్రసీయే కాదు ఇప్పుడు ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్లో పదకొండు స్థానాలకు వచ్చేసింది స్థానాలు పదకొండు వచ్చిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా ఒకటో రెండు ఏడు ఓట్లు ఎక్కువ వచ్చాయి జగన్కి ఇప్పుడు స్థానాలు పదకొండు వచ్చిన ప్రతిపక్ష పాత్ర మీరు నిర్వర్తించడంలో విఫలమైతే మాత్రం ప్రజాస్వామ్యానికి అర్థమే లేదు మనం పద్నాలుగులో చూసాం ఏడాది ముందో ఏడాదిన్నర ముందో జగన్మోహన్ రెడ్డి బాయ్కాట్ చేసి అసెంబ్లీని బయటకు వచ్చేశాడు అసెంబ్లీకి వెళ్ళడం మార్చాను అలాగే పంతొమ్మిదిలో చూసాం చంద్రబాబు నాయుడు గారు బాయ్కాట్ చేసి బయటికి వెళ్ళిపోయారు ఎక్కడ కూడా అసెంబ్లీ ఏమీ జరగలేదు ఇప్పుడన్నా కనీసం ఉన్నది పది మంది అయినా అసెంబ్లీలో కరెక్ట్గా మీరు ఏం చేయాలి ఎందుకంటే అత్యున్నత వేదికది ఏం అడగాలనుకుంటున్నారో ఏం చేయాలనుకుంటున్నారో చేయండి అయిపోయింది ఇప్పుడు అప్పుడు ఇరవై మూడు వచ్చినప్పుడు మీరే చెప్పారు ఇరవై మూడు స్థానాలు వచ్చాయి ఇంక అయిపోయింది చంద్రబాబు నాయుడు చాప్టర్ క్లోజ్ అని ఇవాళ ఏమైంది మీకు పదకొండు స్థానాలు వచ్చినప్పుడు వాళ్ళు అంటారు మీ చాప్టర్ క్లోజ్ అని చాప్టర్లు ఏవి క్లోజ్ అవ్వవు మీకు ఒక ఉదాహరణ చెప్తాను ఇదేదో నేను ఊహించి చెప్తుంది కాదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడ సీనియర్లకు తెలిసి ఉంటుంది ఎనభై తొమ్మిదిలో ఫస్ట్ టైం ఎంజి రామచంద్రన్ చచ్చిపోయిన తర్వాత ఎలక్షన్లు జరిగాయి అంతకుముందు ఆ ఎంజి రామచంద్రన్ గారి భార్య జయలలిత ఇద్దరు కూడా పార్టీ నాదంటే నాదని కొట్టుకున్నారు ఎనభై తొమ్మిది ఎలక్షన్లో క్లియర్గా నూట అరవై తొమ్మిది సీట్లు కరుణానిధి గారి పార్టీకి వచ్చాయి ముప్పై సీట్లు జయలలిత గారి పార్టీకి వచ్చింది కరుణానిధి గారు సీఎంఐడు నెక్స్ట్ తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయిన తర్వాత అనుకుంటాను ఈ ఎల్టీటీఈకి కరుణానిధికి సంబంధాలు ఉన్నాయనే దీంతో కరుణానిధి ప్రభుత్వాన్ని రద్దు చేసారు రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి మళ్ళీ ఎలక్షన్లు వస్తే జయలలితకి రెండు వందల ఇరవై ఐదు కరుణానిధికి ఏడు ఏడే సీట్లు ఎక్కడ నూట ఎనభై అరవై తొమ్మిది తక్కువ ఏడుగు పడిపోయాడు రూలింగ్లోంచి అపోజిషన్లోకి మిజరాబుల్ అపోజిషన్ కానీ ఏడుస్తూ ఇంట్లో కూర్చోలా నడిపాడు ఐదేళ్ళు ప్రతిపక్ష పాత్ర నడిపాడు ఏడుగురితోటే నడిపి తొంభై ఆరు వచ్చేటప్పటికి కరుణానిధికి రెండు వందల ఇరవై ఒకటి జయలలితకి నాలుగు నాలుగే నాలుగు అసెంబ్లీ సీట్లు లాస్ట్ టైం ఏడు వచ్చినవాడేమో రెండు వందల ఇరవై ఒకటి పెరిగాడు రెండు వందల ఇరవై ఐదు వచ్చిన నాలుగు తగ్గారు రెండు వేల పదకొండులో మళ్ళీ రెండు వందల మూడు రెండు జైలు రెండు సార్లు నెక్కింది రెండు వేల పదహారులో కూడా నెక్కింది వాడు చచ్చిపోవటానికి ముందు ఎప్పుడు ఒకసారి అయినా ఒకసారి ఆవిడ అలా వచ్చేది రెండు సార్లు నెక్కింది ఈ రాజకీయాల్లో ఎప్పుడు కూడా నిస్సత్వ నిస్సహాయత ఉన్నవాడు రాజకీయాల్లోకి రావటం అనవసరం ఉదాహరణ చంద్రబాబు నాయుడే ఆయన వయసుకి మొన్న వ్యాసంకాలం టీవీలో చూస్తుంటే మనకు చెమటలు పట్టేసే బాబు ఇంత ఎండలో అలా పడి మెయిన్ రోడ్ మీద నిలబడి అలా మాట్లాడుతున్నాడు చెమటలకు గారిపోతుంటే మనకే భరించలేకపోతుంది